Hi friends, మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ గిన్నె పెట్టి ఆయిల్ వేసి కొంచెం నెయ్యి వేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత క్యారెట్ అవి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేగిన తర్వాత టమోటా పచ్చిమిర్చి కూడా వేయాలి. టమోటా పచ్చిమిర్చి వేసాక టమోటా పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం మగ్గాక తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను ఇక్కడ. కొంచెం ఉప్పు వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసుకోవాలి. ఎసురు మరిగాయి, రైస్ వేసుకుందాము. ఇప్పుడు రైస్ వేసుకొని తర్వాత రైస్ అంతా ఉడికాక అయిపోయింది. లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి కొంచెం. చికెను చూద్దాము. కొంచెం కళాయి పెట్టి ఉల్లిపాయలు వేసుకొని వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వేగాక చికెన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను తర్వాత వేస్తాను, ఉల్లిపాయలు వేయలేదు. చికెన్ అంతా క్లీన్ చేసుకొని వేసేసుకోవాలి. అది కొంచెం సేపు మగ్గాక ఆ వాటర్ అన్నీ ఇనికిపోవాలి. తర్వాత కొంచెం వాటర్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ కొంచెం పైకి రావాలి. తర్వాత ఈలోపు టమోటా, జీడిపప్పు మిక్సీ పట్టి వేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం మగ్గాక కొంచెం మగ్గిన తర్వాత సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి 2 వేసుకోవాలి. కారం 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పౌడర్ 3 స్పూన్లు, 2 స్పూన్ ధనియాల పౌడరు. తర్వాత బాగా కలపెట్టుకోవాలి, ముక్క సిదిరిపోకుండా. కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్లో వేయలేదు, మర్చిపోయాను, అందుకే తర్వాత వేసాను.
తర్వాత వాటర్ వేసుకోవాలి సరిపడా. కొంచెం ఆయిల్ పైకి వచ్చాక వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్లో తక్కువ వేసాం కదా, అందుకే ఇప్పుడు కొంచెం వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం దగ్గరకు వచ్చాక వాటర్ అన్నీ ఇనికిపోతాయి. కొంచెం దగ్గరకు వచ్చింది. ఫైనల్గా కొంచెంసేపు మగ్గబెట్టి స్టవ్ ఆపేసి కొత్తిమీర లైట్గా కొత్తిమీర వేసుకొని అంతే అయిపోయింది చికెన్ బిర్యానీ.